Hello friends, welcome back to our channel. పేదరిక రేఖ బీపీఎల్కు దిగువన ఉన్న వారికి చాలా ఆర్థిక సమస్యలు ఉంటాయి. అలాంటి వారికి రేషన్ కార్డులను ఇచ్చి ఆ కార్డుల ఆధారంగా కేంద్రం, రాష్ట్రాల ప్రభుత్వాలు రకరకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పేదవారికి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు తెచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే మూడోసారి అధికారంలో ఉంది కాబట్టి గతంలో అమలు చేసిన పథకాలనే ఇప్పుడు అమలు చేస్తూ ఉంది. మరి పేదవారు తప్పక పొందగల 5 పథకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుష్మాన్ భారత్ యోజన అనేది భారత కేంద్ర ప్రభుత్వం అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. ఈ స్కీమ్ కింద బీపీఎల్ కుటుంబాలు ఆయుష్మాన్ కార్డులను ఉచితంగా పొందే వెసులుబాటు కల్పించారు. ఈ కార్డు ద్వారా పేద కుటుంబానికి ప్రతి సంవత్సరం ఆసుపత్రిలో 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ అందుతోంది. మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉంటే మీరు ఆయుష్మాన్ భారత్ యోజన కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు రాగానే మీరు ప్రయోజనాలు పొందొచ్చు. ప్రతి ఒక్కరూ ఇల్లు కావాలి అని కలలు కంటారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. ఈ పథకం కింద బీపీఎల్ కుటుంబాలు 1,20,000 వరకు సబ్సిడీని పొందుతాయి. తాజాగా ఈ పథకం కింద 3 కోట్ల కొత్త కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. మీరు వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటే ఈ కొత్త పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద బీపీఎల్ కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు, ఉచిత గ్యాస్ స్టవ్ ఇస్తున్నారు. అలాగే గ్యాస్ రీఫిల్పై ప్రభుత్వం రాయితీలు ఇస్తోంది. మీరు రీఫిల్పై 300 వరకు సబ్సిడీని పొందొచ్చు. త్వరలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన మూడో దశ కోసం దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. వీటికి అప్లై చేసుకుంటే కొత్త వారికి కూడా ఉచిత గ్యాస్ బండ, గ్యాస్ స్టవ్ లభిస్తాయి. కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తుల వారి సంక్షేమం కోసం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనను ప్రారంభించింది. ఈ పథకం కింద హస్తకళాకారులకు నైపుణ్యాభివృద్ధి ట్రైనింగ్తో పాటు 3 లక్షల వరకు రుణం కూడా ఇస్తున్నారు. అలాగే టూల్ కిట్లను కొనేందుకు 15,000 వరకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. అలాగే ట్రైనింగ్ సమయంలో రోజుకు 500 రూపాయల చొప్పున మనీ ఇస్తున్నారు. ట్రైనింగ్ 5 నుంచి 7 రోజుల పాటు ఆన్లైన్లో డిజిటల్ రూపంలో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.